Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మార్నింగ్ రొటీన్ చేయబోతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.
అందరూ లేవగానే ఏం చేస్తారు? ముందుగా వాకిలు ఊడ్చేసి మాపేసేసి ముగ్గేస్తారు. సో నేను కూడా అదే పని చేస్తున్నాను. పిల్లలు పడుకున్నారు కాబట్టి తొందరగా చేసేయాలనేసి చేసేస్తున్నాను.
సో మొత్తానికైతే ముగ్గు వేయడం కంప్లీట్గా అయిపోయింది. సో నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. చూసారా ఇన్ని గిన్నెలు ఉన్నాయి, సింక్ మొత్తం నిండి ఉంది. మా వారు ఏం చేస్తున్నారో చూపిస్తాను. అది కూడా మార్నింగ్ లేచి ఏం పని చేస్తారు. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు?
నా పని నేను చేస్తున్నాను. నువ్వేం చేస్తున్నావు లేవగానే?
నా పని నేను చేస్తున్నా.
సో మొత్తానికైతే నా కిచెన్ దగ్గర నా వర్క్ అయిపోయింది.
సో పిల్లల కోసం అనేసి ఉప్మా రవ్వ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి అలా బాగాలేదు. రైస్ మా కోసం. ఇది బియ్యం అండి, ముందుగానే నానబెట్టేస్తాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మంచిగా రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది, కొంచెం టేస్ట్ అనేది అనిపిస్తుంది. అవునా కదా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈరోజు కర్రీ అయితే ఇవి. వీటిని మీరు ఏమంటారు నాకైతే ఏం తెలియదు. కోసం అయితే బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఉప్మా ప్రిపేర్ అయిపోయింది. ఇది రైస్. చూసారు కదా, మా పిల్లలు ఇంకా లేవలేదు. మా పాప పడుకుంది, మా బాబు కూడా. ఉమాలి నేను కూడా బ్రష్.
కర్రీ అయితే అయిపోయింది. సో మా వారైతే డ్యూటీకి వెళ్ళారు. సో పాలు అనేది లేదు. సో గంజి ఉంటుంది కదా, సో మా బాబుకైతే కొంచెం తాపిస్తున్నాను. మా వారు లేకపోతే అంతే సంగతి. అయిందా నీకు? ముఖం కడుక్కున్నావా? కడుక్కున్నావా? లే, తాగులే. సో పిల్లలకైతే టిఫిన్ ఉప్మా. ఆలు జాంకాయ. దా. ఎందుకు తీసినావు?
పాప అయితే ఉప్మా తినలేదు. సో తన కోసం బనానా తినిపించాను. తను చాలా బాగా తినేసింది. మా జున్ను అయితే మొత్తం తినేసాడు. మా కుట్టి చాలా గుడ్ గర్ల్. సో మార్నింగ్ తినేసి ఇంకా స్నానం చేపించాను. వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. సో మా పాప అయితే చాలా బాగా ఆడుకుంటుంది, అసలు ఏడవదు. తను చాలా లక్కీ గర్ల్.
అయ్యో, బి అవుతుంది, బుచ్చోడు వస్తాడు.
కుట్టి ఇక్కడ గోదావరి కట్టు.
ఏం చూస్తున్నా? డాడీ ఏది? Daddy, daddy.
Dance Jinnu dance. అది పోయింది. జిన్ను, జిన్ను డాన్స్, జిన్ను డాన్స్, dance dance dance.
బాగుందా జున్ను? ఓకే.
తమకం.
కుట్టి అయితే చాలా బాగా ఆడుకుంటుంది చక్కగా, ఎవరితో అవసరం లేదు తనకు, తను తనే ఆడుకుంటూ ఉంటుంది. జున్ను మాత్రం ఆ లైట్లను చూసి మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు. కలర్ కలర్ లైట్ వస్తున్నాయి కదా, సో వాటిని చూసి తను ఎంజాయ్ చేస్తున్నాడు. మా కుట్టి పాప అయితే తనకు అవసరం లేదు, తనకు నచ్చింది.
లైట్ ఏది?
టైం అయితే 7:30 అయిపోయింది. సో వాళ్ళని తినిపించేసి పడుకోబెట్టేస్తే అయిపోతుంది.
ఏముంది?
సో మా బాబు అయితే చాలా లేట్గా తింటాడు. సో తన కోసం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బెటర్.
ఏంటి కేకా అది? టమాటా చారు రైస్. సో మా పిల్లలకు తినిపిస్తున్నాను. వాళ్ళు అమ్ తినవా?
ఈరోజు.